అందరికి గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. మా సండే పిల్లలు చూడండి, మొత్తం సోఫా ఎక్కేసినాయి. ఇగో వీడు ఇక్కడ పిచ్చుకుక్కలాగా వెయిట్ చేస్తాడు హనమ్మ కోసం. ఏ మ్యాక్స్, నేను వచ్చిందనుకో ఓ రేంజ్లో ఉంటుంది మరి సినిమా. పాపం పోనీలే పిల్లలు కదా, కొట్టొద్దని చూస్తానా. ఇగో చూడండి గిల్లు అడు అడు ఈమె చూడండి ఎట్లా ఆడుతాను. ఈమెకి ఏం పేరు పెడదాం ఫ్రెండ్స్? మంచిగా ఆడుకుంటాంది ముద్దుగుమ్మలాగా, స్కూటీ కీతో ఆడుతుంది. గీమ్ అయితే చూడండి, గీమ్ అయితే అలానే వాళ్ళ మమ్మీ అనుకుని పాలు తాగెత్తాంది. ఎవర్రా అరిసేది? ఎవరు అరిసేది? ఎవరు? ఎవరు? ఏయ్ అర్ధనారి, నీకు ఫుడ్ పెడతాగా, నాకు ఆల్రెడీ పెట్టిండు కదా, తిన్నావు కదా. ఇగోరా బన్నీ కదా, దాన్ని అందుకో, బాగా ఎక్స్ట్రాలు తెస్తుంది, అందుకో దాన్ని. ఓ అంటే పాలు తాగుతుంది పోయి, అగో మళ్ళా పోతుంది ఫ్రెండ్స్. అల్లకి పోయి మీ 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 అనిపిస్తుంది. ఈడు ముద్దుగా ఆడుకుంటాడు, ఈడు ఒక్కడే ఎంత ముద్దుగా ఆడుకుంటాడు చూడండి, చాలా ముద్దుగా ఆడుకుంటాడు వీడు. ఎట్లాగో పాలు పోసిన తాగిళ్ళు అయినా వాళ్ళ మమ్మీని వదిలిపెట్టట్లేరు. ఇది మాత్రం అట్నే కూర్చొని ఇస్తుంది పాలు. ఏ కొద్దిగా పడుకోవచ్చు కదే నువ్వు, పడుకో, వాళ్ళ మీద పడుకో, అట్లా అట్లా పడుకో పాలి. అది ఇప్పుడు తాగని ఎంతసేపు తాగుతారో ఇక అలా సంగతి చూద్దాం మనం. ఏమ్రా హెలికాప్టర్, సండే రోజు వీళ్ళకి స్పెషల్ ఏంటిదో అర్థం కావట్లేదు. ఇలా వాళ్ళకి రోజు స్పెషలే, నాన్ వెజ్జే అనుకోండి. మ్యాక్స్ గారు దాని పక్కనే ఎట్లా కూర్చున్నాడు చూడండి. మ్యాక్స్ పక్కనే, దీని పిలక బాగుందా ఫ్రెండ్స్? ఇగోండి అందరు ఇన్నే ఉన్నారు, ఒక్క మిరాయి గాడు ఒక్కడే గీడ కూర్చున్నాడు, మిరాయి గాడు ఒక్కడే ఈడ కూర్చున్నాడు. వాళ్ళతో వీడు కలవాడు, వీనికి ఓన్లీ డాడీ కావాలి అంతే. డాడీ అండ్ మిరాయి అంతే, బెస్ట్ ఫ్రెండ్స్ అంతేనారా? అంతేనట, ఎవ్వరితో కలవాడు సారు. ఇక వీళ్ళు చూడండి కుప్ప కుప్ప ఒక దగ్గరనే కూర్చున్నారు. ఏం చేస్తాను నువ్వు? ఇగోండి అందగత్త తిరుగుతుంది ఇక. ఇక వీడు అందుకున్నాడు పాలు. అబ్బో ఇప్పుడు ఈ అందగత్తె ఎవరితో ఫైటింగ్ చేయాలా అని చూస్తుంది. ఇప్పుడు నిన్నేం అంటలేనే హనమ్మ, నిన్నేం అంటలేను నేను. అబ్బో ఇగో చూడండి. ఏయ్ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. మంచిగా ఆడుకుంటాను, మంచిగా పాలు తాగుతాను. ఓ అందగత్తె, అందగత్తె అటు పాలు తాగుతాను ఇటు కొరుకుతాంది. మంచి ఛాన్స్ దొరికింది, కొరుకుడు కొరుకోవచ్చు అని చెప్పేసి. అవి దాని తోకను పట్టుకొని కొరుకుతాంది. అట్టుంటుంది మరి అందగత్తెతోటి. మళ్ళా పోయింది ఫ్రెండ్స్ ఇది. ఈ బన్నమ్మకైతే ఏడ పని లేదు ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు ఆడ కూర్చున్నారు.